Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి కన్నప్ప మూవీకి సంబంధించిన అఫీషియల్ ట్రైలర్ వచ్చేసి దానికి సంబంధించిన రివ్యూ రియాక్షన్స్ కోసం చిన్న క్వశ్చన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెసెంట్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ట్రైలర్లో స్టార్టింగ్లో ఏం చూసుకోవచ్చు, చిన్నగా ఉన్నప్పటి నుంచే దేవుళ్ళ మీద ఇష్టం ఉండదు, అట్లనే రాయి కొడుతుంటాడు. కానీ ఇక్కడ లొకేషన్ సినారియోస్ ఏదైతే మన మంచు ఇది ఈ అడవిలో ఉన్న వాళ్ళది వాళ్ళది సేమ్ బై స్టార్టింగ్లో ఎట్లయితే ఉందో నాకు అదే ప్రాబ్లం ఉంది బై. వీళ్ళ విలేజ్ మటుకున్న లొకేషన్ ఒక్కటి ట్రైలర్ కూడా బై నాకు అదొక్కటే మైనస్ అనిపిస్తుంది. ఎందుకు అంటే మిగతా ఈ ఫైట్ సీన్స్ కానీ లేకపోతే విలన్ క్యారెక్టర్స్ ఉంటారు కదా, వాళ్ళది బాగుంది, వాళ్ళది ఆ విజువల్స్ కానీ అవి బాగున్నాయి, వాళ్ళ సెటప్ బాగుంది. డార్క్ పూట వీళ్ళది పొద్దున పూట వచ్చేసరికి కాళీమాత విగ్రహం ఉంది బై. సో కాళీమాత కానీ గుంపు అయినట్టు చూపిస్తారు మంచు విష్ణు గారిది. ఇక్కడ ఎంట్రీ ఉంటుంది బాగుంది. అక్కడక్కడ అడవిల మధ్యలో ఫైట్స్ కానీ అవి అవి బాగున్నాయి, ఫైట్లు కానీ అవి కానీ. ఒక్క ఒక్కటే స్టిల్ ఇప్పటికి పోయి టీజర్లో కూడా చెప్పిన ఇప్పుడు చెప్తున్నాను, వీళ్ళు గ్యాదర్ అయ్యే ప్లేస్ ఉంది కదా చాలా క్లీన్గా ఉంది భయ్. సో అదొకటి మైనసే దీంట్లో కూడా. అండ్ క్యారెక్టర్స్ చాలా మంచిగా ఎలివేషన్ చేశారు మా మోహన్ బాబు గారిది కానీ అండ్ మంచు విష్ణు గారిది కానీ అండ్ ప్రభాస్ గారిది కానీ సపరేట్గా బాగున్నాయి. ఒక సీన్ ఉంటుంది, అది మన మంచు విష్ణు గారు I think మాంసం పెడుతుంటారు అన్నమాట భయ్ వాయులింగంకి. అక్కడ ఒక విప్ ఉంటుంది, తెలుగులో ఏమంటారు నేను కూడా మర్చిపోయినా భయ్, అంత ఇంగ్లీష్ మీడియం బ్యాచ్ అయిపోయినాము. ఆ విప్ ఇట్లా కొట్టగానే మంచు విష్ణు ఇట్లా వెనక్కి కొడతా, ఆ షాట్ మాత్రం బాగుంది ఆ వాయులింగం దగ్గర. సో డైలాగ్స్ బాగున్నాయి, అదొకటి భయ్ ఇంత ఆ షార్ట్స్ బాగున్నాయి. కానీ ఆ చెట్ల మధ్యలో ఫైట్ సీన్స్ కానీ అవి కానీ ఇక్కడ వె వెపన్స్ యొక్క వేరియేషన్స్, వెపన్స్ కూడా ముందు చెప్పిన వెపన్స్ జర బాగానే అనిపించింది. వెపన్స్ కానీ స్వాట్స్ కానీ అవన్నీ కూడా జర బాగా అనిపించినాయి నాకు. వెపన్స్ కూడా అక్కడ ఏం లేదు, అక్కడక్కడ కొంచెం లవ్ స్టోరీ అది కూడా పెట్టారు. సో ఇక్కడ మన బ్రహ్మానందం గారిది కూడా వీళ్ళది కొన్ని సీన్ అయితే ఉండేటట్టుంది, కొంచెం చిన్న బిట్ అనమాట, టెన్ సెకండ్ బిట్ ఏమో కనిపించారు, అదొకటి బాగుంది. దాని తర్వాత చూసుకుంటే సాడ్ అంటే ఊర్లోకి వెళ్ళిపో అన్నట్టు ఒక చెప్తారు. అక్కడి నుంచి వెళ్తే గిట్లా మన అక్షయ్ కుమార్ గారిది అండ్ కాజల్ గారిది ఎంట్రీ వస్తుంది. అండ్ దాని తర్వాత అక్షయ్ కుమార్ గారు ఒక ఒక స్పాట్కి వచ్చేసి రుద్ర అనగానే పోయి అప్పుడు వస్తుంది చూడండి మన ప్రభాస్ గారిది ఎంట్రీ. మోస్ట్లీ బై ప్రభాస్ గారిది క్యారెక్టర్ చూసుకుంటే నా ఒపీనియన్లో మినిమం టు మినిమం ఒక ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ మినిట్స్ ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి స్టోరీ ప్రభాస్దే, ఎందుకంటే గైడ్ చేసేటట్టు కనిపిస్తుంది. సో డైలాగ్ బాగుంది, విజువల్ ప్రభాస్ది డైలాగ్ కానీ అండ్ మంచు విష్ణు సారీ మంచు మోహన్ మోహన్ బాబు గారు అంటే నాకంటే పెద్ద శివభక్తుడు అనగానే ఇక్కడ డైలాగ్ ఆ సీన్ కానీ ఏంటనే మంచు విష్ణు గారిని చూపించేస్తారు. ఆ డైలాగ్ కానీ కరెక్ట్స్ కానీ బాగున్నాయి. సో ఓవరాల్గా చూసుకుంటే నా ఒపీనియన్లో పోయి బాగుంది. మోహన్ లాల్ది కూడా డిఫరెంట్ ఎంట్రీ ఉంది, బ్యాక్గ్రౌండ్ సౌండ్ కూడా బాగానే ఉంది. నాకు ఆ బ్యాక్గ్రౌండ్ సౌండ్ కూడా చాలా బాగా నచ్చింది. లాస్ట్కి పోయి ఒక్క విషయం చెప్పుకోవాలంటే బాగుంది, నచ్చింది. మైనస్ ఏంటంటే ఇంతకుముందుగా చెప్పినా వాళ్ళు గుంపు అయినప్పుడు అది జాగా అంతా కూడా మొత్తం క్లీన్గా ఉంది. నార్మల్గా ఏంటంటే మనుషులు ఎక్కువ తిరిగేటప్పుడు ఆ తిరిగే చోటల్లా అడుగులు పడి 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 ఏమవుతుందంటే అది మట్టిలాగా అయిపోతుంది. అక్కడ చెట్లు మొలవవు అనమాట, చెట్టు గ్రీనరీ ఉండదు. మామూలుగా మనం విలేజ్లలో కూడా పోతే అట్లనే ఉంటుంది కదా, అదే తోవ నడుచుకుంటూ పోతే ఆ తోవ ఫిక్స్ అయిపోతే ఆ తోవలకి ఏం చెట్లు మొలవవు అనమాట. సో అదొకటి లాజిక్ సెన్స్ అనిపిల్లగా అది అదొకటి ఆ పాయింట్ ఒకటి గ్యాదర్ అయిపోయి మొత్తం గ్రీనరీ ఉంది. అదొక్క పాయింట్ పక్కకు పెడితే పోయి మిగతా అంతా యాక్టర్స్ కానీ వీళ్ళ డైలాగ్ కానీ లైక్ పెద్ద పెద్ద యాక్టర్స్ ఉన్నారు. లైక్ ప్రభాస్, మంచు మోహన్ బాబు గారు, మంచు విష్ణు గారు, కాజల్, అక్షయ్ కుమార్ గారు, మోహన్ లాల్ గారు, మంచి యాక్టర్స్ ఉన్నారు భయ్. వీళ్ళందరూ యాక్టర్స్తో పాటు కూడా మంచిగా తీసారు. చూద్దాం, నా ఒపీనియన్లో బా బాగు విజువల్గా బాగానే అనిపించింది, అదొక్క సీన్ కాదు తప్పిస్తే. సో ఇది నా ఒపీనియన్ బట్ ట్రైలర్ చూసినాకైతే నా ఒపీనియన్ ఇది ఉంది. సో థియేటర్లకు ఎప్పుడు వస్తుంది అని అంటే ట్వంటీ సెవెంత్ రోజున థియేటర్స్లోకి వస్తుంది. ఈ month June twenty seventh world wide release అవుతుంది అనమాట. మోస్ట్లీ మల్టీ లాంగ్వేజ్ ఉంటుంది, మల్టిపుల్ లాంగ్వేజ్ వస్తుంది. అప్పుడు ఈ మూవీకి సంబంధించిన ground report, public opinion in theatres దగ్గర అండ్ ఆల్సో నా రివ్యూ కూడా తీసుకొస్తాను, వెయిట్ చేయండి భయ్. అండ్ ఫైనల్గా రివ్యూ నచ్చమని చెప్పేసి మన లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలా కలుసుకుందాం.